చాలా మంది వాటర్ పక్కకు పెట్టుకొని ప్రతి యునో లైక్ కొన్ని ముద్దల తర్వాత వాటర్ తోని దాన్ని డౌన్ చేస్తా ఉంటారు అమలే ఓపిక లేకో మరి అడోనో వాట్ ఇట్ ఈస్ దట్ ఈస్ ద వర్స్ట్ థింగ్ యూ కెన్ డూ తినకూడదు తాగకూడదు ఒక అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ తిని అంటే దగ్గి అది చోక్ అవుతే మీరు యు కెన్ డ్రింక్ కానీ యూ ట్రై స్వప్న గారు దిస్ హ్యావ్ స్టార్టెడ్ డూయింగ్ ఫర్ ద లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నా ఇట్ ఫీల్స్ అమేజింగ్ తిని తినగానే యో డైజెషన్ కిక్ స్టార్ట్ అవుతుంది సో ఆల్ ద ఎన్జైమ్స్ డైజెషన్ కావాల్సిన ఎన్జైమ్స్ బాడీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది బైల్ జ్యూస్ అని ఇంటెస్టైనల్ జ్యూస్ అని అవన్నీ కెమికల్స్ దట్ ఆర్ లైక్ ట్రైంగ్ టు టర్న్ యువర్ ఫుడ్ ఇన్ టు ఎనర్జీ ఆ ఎన్జైమ్స్ స్టార్ట్ అయ్యి ఆ ద్రవ్యాలు ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు దాంట్లో నీళ్ళు పోస్తే డైల్యూట్ అయిపోతాయి అవి డైల్యూట్ అయ్యి హాఫ్ అన్ అవర్లో డైజెస్ట్ అయ్యే ఫుడ్ టూ అవర్స్లో డైజెస్ట్ అయ్యి ఆ యాసిడ్ రీఫ్లెక్స్ అనేది ఆ ఎన్జైమ్స్ ద్రవ్యాలు వాటర్లో కలిసి అసిడిక్ అయిపోయి తేపులు రావడం అవును పాటు ఫుడ్ రావడం గ్యాస్ ఏదైనా పైకి రావాల్సిందే కదా ఇఫ్ యూ లీవ్ ఇన్ యువర్ సిస్టమ్ పర్ఫెక్ట్ వే టు డైజెస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత దెన్ యూ డ్రింక్ వాటర్ ఇట్ మేక్ సెన్స్ అండ్ ఆల్సో ఆ తేపులు రావడం అరగకపోవడం డైజెషన్ ఇస్ సో మెనీ ప్రాబ్లమ్స్ కమ్ విత్ దట్ సో if you want to drink water drink before eating okay 10 minutes before then start eating right in fact nagaraj nagaraj father nagarishwaguru oksari chapparu nintakudinali the whole film life lomana i had to look you know slim and upudhait uh, so he used to say nintakudhait the glass magikadake said varni okay 10 minutes that and i would maintain my weight i thought that's such a beautiful advice that he gave me so that also without అండర్స్టాండింగ్ ఆల్ దిస్ హీ న్యూ దట్ వాట్ ఎవర్ లిక్విడ్ న్యాచురల్ విజమ్ సో ఇట్లాంటి యు నో లైక్ ఇట్ కీప్స్ కమింగ్ బ్యాక్ టు మీ వాళ్ళకి ఒకలాంటి విజమ్ ఉండింది అండ్ సో దట్స్ వన్ థింగ్ సో ఫుడ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అయిన తర్వాతే వాటర్ తాగండి మరి ఇట్లా లోటల్ తాగకుండా జస్ట్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దెన్ లేటర్ యూ నో త్రీ కి ఫోర్ కెన్ హ్యావ్ టూ టూ గ్లాసెస్ ఏమో ఆరు గంటలకు అయిపోతుందావెన్ థర్టీ సెవెన్ థర్టీ అండ్ బై టైమ్ అగైన్

సో సో దట్స్ దట్స్ అది కూడా లవ్ రైస్ అండ్ ఇప్పుడు ఎంత ఎక్కువ తినలేను బికాస్ ఎనర్జీ టూ మచ్ ఐ ఐదు రెడ్ రైస్ బ్రౌన్ రైస్ బ్లాక్ రైస్ వైట్ రైస్ సోనా మసూరి బాస్మతి ఇవన్నీ డైలాగ్స్ అవుతాయి కూడా అంటే ఆ క్వాంటిటీ తింటే ఏ తిన్నా ఓకే ఏం పర్వాలేదు అది పోర్షన్ పెద్దగైనా కొద్ది అయ్యో తక్కువ చేయాలంటే ఇది అయినా లేమ రెడ్ మారదామా బ్రౌన్ కి మారదామా ఆ థాట్స్ వస్తాయి బట్ ఇఫ్ యూ ఈటింగ్ అ స్మాల్ పోర్షన్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఎనీథింగ్ యూ డోంట్ హవ్ టు థింక్ సో మచ్ అది So, here, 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 here lightest, meal. Lightest, lightest meal lightest meal is the dinner mm -hmm. heaviest meal is the breakfast and moderate is lunch because uh, again sun pai kechna koddi mana jeerna shakti starts fiery fiery avutundi ante it's sanskrit law. i'll come back to it but uh, the digestive fire is mm -hmm. at its peak mm. అంటే ఏది బాడీలో వేసినా తొందరగా జీర్ణించే శక్తి సన్ టెన్ థర్టీ నుండి ట్వెల్వ్ వరకు సన్ ఎట్లా అయితే స్ట్రాంగ్ అవుతుందో ఆ టైంలో మన బాడీలో ఉంది ఆ టైం లో వి కెన్ బర్న్ లాట్ మోర్ ఫుడ్ సో వాట్ ఎవర్ యూ ఈటింగ్ ఆ టైంలో తినేస్తే గనక హెవీ ఫుడ్ మ్యాంగో ఏదైనా తినా తినాలన్న నేను ఐ లవ్ మ్యాంగోస్ ఐ ఈట్ లాట్ ఆఫ్ మ్యాంగోస్ ఏదైనా బిఫోర్ మార్నింగ్ లైక్ ఇన్ ఫ్యాక్ట్ అప్పుడప్పుడు జిమ్ చేసుకుంటే ఒక్కొక్క బైట్ తింటారు బికాస్ ఇమీడియట్లీ దట్ ఎనర్జీస్ బీంగ్ యూస్ టు బర్న్ మీరు జిమ్ చేస్తూ జిమ్ చేయకుండా తింటే మాత్రం మ్యాంగో సీజన్ లో రెండు కిలో గ్యారంట గారంట అండ్ అది కూడా ట ఈ ఇన్ ద ఫస్ట్ హాఫ్ ఆఫ్ ది డే అది పడుకు నైట్ పెరుగుతోనే మ్యాంగో తినేసి పడుకుంటే ఫినిష్ అందరూ ఫ్రూట్ కదా హెల్దీ హెల్దీ అంటారు హెల్దీ బట్ క్యాలరీస్ యు హావ్ టు సీ చాలా క్యాలరీస్ అవును హెల్దీ yes బట్ యు కాంట్ ఈట్ 3 4 మ్యాంగోస్ అండి 1 మ్యాంగో అండి బట్ సీజన్ అయిపోతుందని ముండు రెండు ఈ వెరైటీ ఆ వెరైటీ ఆ వెరైటీని తింటా ఉంటాం బట్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ట్రై టు హావ్ ఇట్ బిఫోర్ లంచ్ టైం లంచ్ టైం అది అదే అప్పుడు డైజెషన్ ఇస్ దట్ ఇస్ స్ట్రాంగెస్ట్ లైక్ ఫైరీ ఉంటది మనది డైజెస్టివ్ ఫైర్ ఇస్ హైయెస్ట్ సో 10:30 కి మీరు ఇద్దరు పోయి अर्ली లేస్తారు మీరు 5 5:30 లీప్టర్ బికాస్ బై దెన్ ఐమ్స్ ఐప్రైడ్ మై సెల్ఫ్ ఎనీ వాటర్ థింగ్ ఐ లైక్ బాటిల్ ఆఫ్ వాటర్ సెవెన్ ఫిఫ్టీ అరౌండ్ సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ గ్లాసులు త్రీ గ్లాసెస్ వాటర్ దెన్ ఐ యునో గో షవర్ బికాస్ ఐ డో మై సాధన మార్నింగ్ కోల్డ్ షవర్ తీసుకొని వచ్చిన తర్వాత దట్ వాటర్ పట్టుకుంటది బాడీకి కోల్డ్ షవర్ ఎవరైతే తీసుకుంటారు అన్ని సీజన్స్ లో అంటే హెల్త్ రీజన్ ఉందా హెల్త్ రీజన్ అఫ్ కోర్స్ ఇట్ బాడీ కమ్స్ అవేక్ హాట్ షవర్స్ వద్దంటారు అయితే అందరికి కంఫర్ట్ కానీ హాట్ షవర్స్ నాకు ఇప్పుడు వేడి పడితే మై బాడీ రిజెక్ట్స్ ఇట్ నా అది ఇట్స్ బికమ్ హ్యాబిట్ నా ఏ సీజన్ లో స్విట్జర్లాండ్ కి వెళ్ళినా కూడా అంటే లోపల ఇట్స్ ఆల్ హీటెడ్ ఈవెన్ ఇఫ్ ఐ గో టు స్విట్జర్లాండ్ ఐ టేక్ అ కోల్డ్ షవర్ బికాస్ ఐ ఫీల్ ఎవ్రీథింగ్ కమ్స్ అలైవ్ నర్వస్ సిస్టమ్ ఇట్లా ఒక షాక్ తోని ఇట్ కమల్ పవర్ అంటే వాటర్ లో ఆ శక్తి ఉంది మనకి టైర్డ్ ఉన్నప్పుడు స్నానం చేసేస్తే ఫ్రెష్ అయిపోతాం కదా ఈవెన్ మెంటల్ మెంటలీ ఆల్సో స్ట్రెస్డ్ గా ఉన్నప్పుడు పోయి ఒకసారి కోల్డ్ స్టార్ట్ చేయండి కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ వాటర్ ఎందుకంటే షాక్ లోకి వెళ్తాం అంటే లో అదే మైండ్ సెట్ ఇట్ విల్ షాక్ యూ అండ్ దెన్ టేక్ అవుట్ ఆఫ్ దట్ సేమ్ ఇట్ విల్ గి యూ న్యూ పర్స్పెక్టివ్ సేమ్ దాన్ని ఇంకో విధంగా చూడగలిగే శక్తి మనకు వస్తుంది వాటర్ is very powerful mm. uh, so yeah uh, water when i do cold shower and come back then i have turmeric shot turmeric shot ledu pasupu Merialu. okay nice teaspoon of uh, organic pasupu make sure it's not chemically <laughs> chemicals in the source matter very important pasupu the cheap pasupu taage, it'll be effective it'll be a, uh, it'll affect you uh, yeah. so a teaspoon of pasupu with uh, haa, like three fourth teaspoon of mirial powder i put little water and then short laga ఇమ్యూనిటీ షార్ట్ ఇమ్యూనిటీ షార్ట్ దాంతో పాటు రెండు వేప గుండ్లు ఇంట్లో చెట్టు ఉంది సో అండ్ బాల్స్ లాగా చేయించుకొని ఫైవ్ డేస్ దే మేక్ మీ బాల్స్ టూ నైస్ బాల్స్ లైక్ ఒక చిన్న మార్బుల్ సైజ్ అంత పెద్ద కాదు మార్బుల్ లో హాఫ్ సైజ్ ఆ టూ ఐ టేక్ ఇట్ దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ విచ్ గెట్స్ ఇన్ మై స్టమక్ సో ఇట్ ఈస్ ఇన్ఫ్లమేటరీ సింపుల్ పసుపు ప్రతి ఇంట్లో ఉంటుందండి పెప్పర్ ప్రతి ఇంట్లో ఉంటుంది వేప ఆకు లేకున్నా వేప క్యాప్స్యూల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు ఆన్లైన్ లో దే హావింగ్ డ్రై నీమ్ క్యాప్సూల్స్ అది కూడా అథెంటిక్ సోర్స్ life, that's I trust because they're trying to retain all the properties of neem and trying to pack it. Wherever hmm. they don't do you know, there's a process. You don't oh. put it in the sun, you dehydrate it. So they have found the perfect way of packing neem capsules hmm. in a way that it doesn't have any quality, dry, maximum benefits. They have found out and then they're making capsules. So I trust that brand. Not promoting anything, but ఆ బ్రాండ్ ఇష్టం వచ్చి దొరికిన వాళ్ళు వి కెన్ ఆల్వేస్ టేక్ నేమ్ వాట్ ఇట్ డస్ ఇస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ బాడీలో ఉంటే దాన్ని టేక్ అవే యాంటీసెప్టిక్ ఏదైనా దట్ వి నో కట్టు కాగానే ఫస్ట్ పసుపు పెడతారు సో యాంటీసెప్టిక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఏజింగ్ అండ్ పెప్పర్ ఇస్ అ మస్ట్ పెప్పర్ లేకుండా పసుపు తాగితే దాన్ని బాడీ డస్ట్ అబ్జర్బ్ ఈ పెప్పర్ అండ్ పసుపు కలిసినప్పుడు అబ్జర్ప్షన్ ఆఫ్ ద బాడీ గోస్ అప్ బై త్రీ టు ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ సో ఉట్టి పసుపు నీళ్ళు తాగదు వేస్ట్ యూ నో ఇట్ రియలీ డూ ఎనీథింగ్ అందుకే మిరియాలు మన విజయం విజయం చూడండి దగ్గు ఉంటే పసుపు మిరియాలు కషాయం మిరియాలు దేర్ సో కంపల్సరీ పసుపు అండ్ మిరియాలు హాస్ టు బి టుగెదర్ అండ్ నేమ్ వాల్స్ వెన్ ఇట్ కిల్లింగ్ ఆల్ దారిడ్స్ ఏదైనా చిన్న చిన్న వర్మ్స్ ఉన్నా మనం బ్రాక్లీ తిన్నప్పుడు క్యాబేజ్ తిన్నప్పుడు వెజిటేబుల్స్ లో ఎంత కడిగినా కూడా సమ్థింగ్ యూ అప్ Swallowing. I have dogs. you know. complete. So when you have dogs in the house, <laughs> compulsory parasites are there in the house. Immunity you end up <laughs> taking few wet compulsory. And this simple ball of neem <laughs> will kill the entire parasitical, you know, digestive system lo Neem. neem, any small you know, worms, uh, parasites uh, or carbo, it's going to develop into something, Infection infections. It will cleanse your system. On a spiritual level also, that prana that name gives it's, when it's your system, it's another thing that we don't want to touch upon. Spiritually also, very good for the energy prana uh, when neem is added with pasupu and pepper. Mm. So that's my first thing. People who are planning to have children, men should avoid it because the sperm count supposedly comes down. నీమ్ తోటి నీమ్ ఇఫ్ యూ ఈట్ ఎవరీ డే సో వేపాకులు తినడంతో స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది ఇన్ఫర్టిల్ మייל ఇన్ఫర్టిలిటీకి దారి తీస్తుంది ఇన్ఫర్టిలిటీ కాదు ఓన్లీ దోస్ డేస్ యు స్పర్మ్ కౌంట్ డ్రాప్స్ యా ఇఫ్ యు స్టాప్ ఇట్స్ ఫైన్ లైక్ మెడిసినల్ ఇట్స్ వెరీ అన్నమాట వాట్ ఎవర్ గుణాలు మెడిసినల్ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇఫ్ ఇట్స్ కిల్లింగ్ ద వర్మ్స్ ఇట్స్ ఆల్సో కిల్లింగ్ ద స్పెర్మ్ సెల్స్ సో జస్ట్ అ అంటే ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటున్న వాళ్ళు మేల్ ఆ పీరియడ్ లో బెటర్ టు అవాయిడ్ నీ అదర్వైజ్ ఇట్ ఈస్ గ్రేట్ ఫర్ ఎవ్రీ బడీ ఎనీబడి అదొకటి ఆఫ్టర్ దాట్ ఏది తీసుకున్నా ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఐ గివ్ ఒక దాని ఒకటి వేస్తే కూడా అగైన్ మళ్ళీ కాంబినేషన్ హౌ ఈస్ టాక్డ్ అబౌట్ వెరీ ఇంపార్టెంట్ ఈస్ ద కాంబినేషన్ ఆఫ్ ద ఫుడ్ ఇన్ ద స్టమక్ అంటే మనం ఏది తిన్న తర్వాత ఏది తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి కామన్ గా తెలిసింది పొట్లకాయ తిన్నప్పుడు గుడ్డు తినద్దు అంటారు చేపలతో అలాగే సీ ఫుడ్ తో పెరుగు తినద్దు అంటారు ఆర్ సమ్ కాంబినేషన్ అట్లా మనం తెలియని కాంబినేషన్స్ ఇప్పుడు ఎన్నో ఉన్నాయి బికాస్ మనకి కొత్తగా ఇటాలియన్ వచ్చేసింది మెక్సికన్ వచ్చేసింది చైనీస్ వచ్చేసింది నో లైక్ వియత్నామీస్ వచ్చేసింది అరేబిక్ ఫుడ్ వచ్చేసింది మనం కావాల్సిన క్విజిన్ ఇప్పుడు మనకి దొరుకుతుంది